ప్రియా వెల్కమ్ ఫైవ్ న్యూస్ పిసిసి అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ ను కలిసి చండీ యాగానికి ఆహ్వానించిన శివరాం రాజు నిజామాబాద్ జిల్లా ఇందల్వాయి మండలంలోని దేవితండ గ్రామంలో డిసెంబర్ ఏడు ఎనిమిది తొమ్మిది రోజున జరిగే జగదంబాదేవి సేవలాల్ మహారాజ్ ఆలయ ఏకాదశ బ్రహ్మోత్సవాల్లో భాగంగా మహా చండీ యాగానికి తెలంగాణ పిసిసి అధ్యక్షులైన మహేష్ కుమార్ గౌడ్ను హైదరాబాద్ పట్టణంలో వారి సొంత నివాసంలో కలిసి ముఖ్య అతిథిగా పాల్గొనవలసిందిగా ఆహ్వానించిన శివరాం మహారాజ్ ఈ ఆహ్వానానికి సానుకూలంగా స్పందించిన పిసిసి అధ్యక్షులు ఈ కార్యక్రమంలో శ్రీమాన్ గణేష్ దాస్ మహారాజ్ ఇందల్వాయి మండల అధ్యక్షులు మోత్కూరి నవీన్ గౌడ్ డైరెక్టర్ సుధాకర్ నాయక్ పాల్గొన్నారు జై శివాల జై భవానీ ఈరోజు నిజామాబాద్ జిల్లా ప్రజలందరికీ ముఖ్యంగా బంజారా సోదరులందరికీ మీడియా సోదరులందరికీ నేను శివరామహారాజ్ దేవి గడ్దేవి తాండ ఈరోజు కొన్ని కారణాల వల్ల నేను ప్రెస్ మీట్ కానీ ప్రజల్లో చైతన్యం చేయడానికి సమయం లేక ఈ యొక్క వీడియో రూపంలో పంపిస్తున్నాను వచ్చే నెల ఏడు ఎనిమిది తొమ్మిది తా తారీఖు మూడు రోజులు దేవిగఢ్ దేవి తాండలో మహాచండీ యాగానికి ప్రజలందరూ వచ్చి సహకరించి ఈ యొక్క లోక కళ్యాణం ప్రజలు సుఖశాంతులు ఉండాలని చేస్తున్న యాగానికి మీ వంతు సహాయ సహకారాలు అందించి ఈ యొక్క గొప్ప సంకల్పంతో చేస్తున్న కార్యానికి అందరూ సహకరించి సమాజంలో మంచి కార్యం చేయడానికి ఎవరైతే ముందుంటారో వాళ్ళకు సహకరించి ఈ యొక్క గొప్ప కార్యాన్ని మనం సాధించాలని కోరుతున్న అలాగే ఈరోజు తెలంగాణ పిసిసి అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ గారిని హైదరాబాద్లో కలిసి మహేష్ అధ్యక్షులు వారికి కూడా ప్రత్యేక ఆహ్వానం అందించడం జరిగింది ఆయన కూడా రావడానికి దైవ కార్యానికి సహకరించి ముందుంటా అని మాటిచ్చారు తొమ్మిదో తారీఖు నాడు పిసిసి అధ్యక్షులతో పాటు మాజీ ఎమ్మెల్యే బాజిరెడ్డి గౌర్ధన్ రూరల్ ఎమ్మెల్యే రెడ్డి గారు బీజేపీ అధ్యక్షులు దినేష్ గారు ధన్పాల్ సూరేనా గారు మరియు స్వామీజీలు విజయవాడ శ్రీ పీఠాధిపతి కమలానంద స్వామీజీ గారు అలాగే చాలామంది బంజారా స్వామీజీలు పౌరాదేవి పిఠాధిపతి మహారాష్ట్ర ఎమ్మెల్సీ బాబుసింగ్ మహారాజ్ కూడా ఈ కార్యక్రమాన్ని వచ్చిస్తున్నారు కాబట్టి దయచేసి గమనించి నాది నిహిది అని భేదం లేకుండా మన చుట్టూ ప్రాంతంలో ఉన్న చంద్రాన్పల్లి ఇందల్వాయి మండల్లో సంబంధించిన బంజారా తాండాలు గన్నారాం ఊరు కావచ్చు ఇందల్వాయి ఊరు కావచ్చు చంద్రాన్పల్లి ఊరు కావచ్చు గత పన్నెండు సంవత్సరాలుగా నేను ఎన్నో కార్యక్రమాలు చేశాను చాలామంది సహాయ సహకారాలు అందించారు అలాగే ఈ కార్యాన్ని కూడా అన్నిటికన్నా గతాన్ని కన్నా ఈ యొక్క మహాయజ్ఞం చేయడం అనేది చాలా ధనంతో కూడుకున్న పని అయిన కానీ మీ అందరి భగవంతుని అమ్మవారి సహకారం శివలాల్ మహారాజ్ రామరావుబాబు సహకారంతో ఈ యొక్క కార్యం చేస్తున్నందుకు నేను సంతోషిస్తున్నా ఈ దేవీగఢ్ దేవీ తాండ ఆ స్థల మహిమ అమ్మవారి మహిమ దాని గురించి వివరించడానికి గత పన్నెండు సంవత్సరాల నుంచి నేను ప్రయత్నం చేస్తూనే ఉన్నా ఏదో ఒక రోజు మనం చూస్తుండగా ఆ పుణ్యక్షేత్ర మహిమ ఆ చుట్టుపక్కల ప్రాంతం వారికి అదొక అద్భుతమైన అమ్మవారు దర్శనం ఇవ్వడా ఇస్తుందని నా నమ్మకం ఉంది దయచేసి అందరూ గమనించి ఈ యొక్క కార్యాన్ని విజయం సాధించాలి పిసిసి అధ్యక్షులు మన నిజామాబాద్ జిల్లా మహేష్ కుమార్ గౌడ్ గారు పిలవగానే ఈ యొక్క మహాద్భుత కార్యమానికి వస్తానని మాటివ్వడం ఇలాంటి మహామేధవులు ఈ సమాజంలో పలుకుబడిన వాళ్ళు అందరు వస్తున్నారు కాబట్టి పెద్ద మొత్తంలో జనసంఖ్య వచ్చి అక్కడ అమ్మవారి రామారావు మహారాజ్ దర్శనం చేసుకొని యాభై ఒక్క మందితో ఈ యొక్క మహాచండీ యాగాన్ని నిర్మిస్తున్నాము దీనిలో ఎవరైనా నెయ్యి రూపంలో కానీ బియ్యం రూపంలో కానీ ఏదైనా వస్తు రూపంలో కానీ సహకరించాలని చెప్పేసి నేను కోరుతున్నాను మళ్ళీ మీ ముందుకు వస్తాను ఈ యొక్క అద్భుతమైన కార్యాన్ని భక్తితో సహకరించి విజయం చే చేర్చాలని విజయానికి సహకరించాలని ఈ యొక్క సంకల్పానికి మీ అందరి సహకారం ఉండాలని కోరుకుంటూ మీ శివరామ్ మహారాజ్ జై శవలాల్ జై భవాని